అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఈ సెల్ఫీ వీడియో ఎందుకు తీస్తున్నాను అంటే, వీడియోస్ చూస్తున్నాను. నేను నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూస్కి లైవ్ పెట్టుకున్నారు కదా, లైవ్లో కామెంట్స్ అవన్నీ చూస్తున్నాను. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే, ఆ కామెంట్స్లో మాట్లాడుతూ ఒకటే పెడుతున్నారు, వర్షిని ట్రాప్ చేసింది, వర్షిని అఘోరిని ట్రాప్ చేసింది, వర్షిని డబ్బు కోసమే వెళ్ళింది, వాళ్ళ ఫ్యామిలీ కూడా డబ్బు కోసమే వర్షిని పంపించారు, ఇది పక్కా ప్రీ ప్లానెడ్ అని చెప్పని అంటున్నారు. ఎవరండి ప్లాన్ చేసింది? ఎవరండి ట్రాప్ చేసింది? ఎవరండి మోసపోయింది? అదే ట్రాప్ చేయాలి అనుకుంటే అతని దగ్గర డబ్బులు లేవని తెలిసి కూడా నేను అతనితో పాటు ఎందుకు వెళ్తాను? అతని దగ్గర రూపాయి లేదు, పెట్రోల్ కొట్టించుకోవడానికి సరిగ్గా డబ్బులు లేవు. సరే ఫస్ట్ టైం అంటే వెళ్ళాను, తన దగ్గర ఉన్నాయో లేదో ఆ విషయం కూడా నాకు తెలీదు. సెకండ్ టైం వెళ్ళినప్పుడు తన దగ్గర రూపాయి కూడా లేదని నాకు తెలుసు. ఒక ఐదు వేలు ఆరు వేలు ఉన్నాయి తన దగ్గర నేను వెళ్ళిన సెకండ్ టైం వెళ్ళిపోయినప్పుడు, పెళ్లి చేసుకునే టైంలో. అలాంటప్పుడు తనకి డబ్బులు లేకపోతే ఐఫోన్ అమ్ముకుందాము, వచ్చిన డబ్బులతో సర్దుబాటు చేసుకుందామని చెప్పని నేను ఐడియా ఇచ్చాను. ఆ ఫోన్ కూడా అమ్మేసి డబ్బులు తీసుకున్నాము. అదే డబ్బుల కోసం చేయ నేను వెళ్ళాలి అనుకుంటే పోలీసులు పట్టుకున్నప్పుడు నీకు కావాల్సిన వస్తువులు ఏమన్నా కారులో ఉంటే తీసుకో అమ్మా అని చెప్పని అన్నారు. అంటప్పుడు ఆ డబ్బులు కూడా కారులోనే ఉంటాయి కదా, ఆ డబ్బులు కూడా నేను తీసుకోవచ్చు కదా, అండ్ పోలీసులు కూడా చెక్ చేస్తారు కదా కారులో ఏమేమి ఉన్నాయి అని చెప్పని. ఒక రూపాయి కూడా దొరకలేదే. నేనైతే డబ్బులేం తీసుకోను, డబ్బుల కోసం అయితే ఏం చేయలేదండి. నేను నమ్మాను, మనస్ఫూర్తిగా నమ్మాను. తను నిజంగానే నాకు నిజాలు చెప్పాడని చెప్పని అనుకున్నాను. ఆ ఫస్ట్ వైఫ్ మ్యాటర్ వచ్చినప్పుడు కూడా నేను గట్టిగా అడిగాను, నిజంగానే చేసుకున్నావా లేదా, నిజం చెప్పు, నేనేమన్ను అని చెప్పాను. లేదు నేను చేసుకోలేదు, అది అబద్ధాలు ఆడుతుంది అని చెప్పని అన్నారు.